శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం జుంజరిపెంట, గంగిరెడ్డిపల్లి గ్రామాల సరిహద్దులో నిర్మించిన పెద్దేరు ప్రాజెక్టు, పెద్దేరుపై పెద్దేరు నది కూడా అని అంటారు. పెద్దేరు నదిపై వెయ్యిన్ని తొమ్మిది వందల డెబ్బై ఎనభై ఆరు మధ్య నిర్మించిన ఈ ప్రాజెక్టు నేడు భారీ వర్షాలకు పొంగుతోంది. ప్రతిరోజు వర్షాలు సమృద్ధిగా కురుస్తుండడంతో కర్ణాటక నుంచి ఈ నది ప్రవహిస్తుంది. పెద్ద ఎత్తున నీరు చేరడంతో పెద్దేరు ప్రాజెక్టు నిండిపోయి సుమారు ఒక అడుగు లోపు మొరవ ప్రవహిస్తోంది. అన్నమయ్య జిల్లా గాలివీడు, రాయచోటి, గుర్రంకొండ, మదనపల్లి, కురబలకోట, ములకల చెరువు, కదిరి, ఎన్పి కుంట, కొక్కంటి క్రాస్ ప్రాంతాల నుంచి రోడ్డు మార్గాలు ఉన్నాయి. ఆర్టీసీ బస్సుల వసతి ఉంది. ప్రైవేటు వాహనాల్లోనూ ఇక్కడ చేరుకోవడానికి సులువుగా రోడ్డు మార్గాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణ వసతి కల్పించడంతో పెద్ద ఎత్తున పర్యాటక, ఆధ్యాత్మిక రంగాల వైపు ప్రయాణాలు ఎక్కువగా కొనసాగిస్తున్నారు. పెద్దేరు ప్రాజెక్టు నిర్మాణాన్ని కీర్తిశేషులు గట్టు నరసింగరావు కృషితో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించింది. ఆయన పేరు కూడా శిలాఫలకాలలో పెట్టవద్దని చెప్పడం ఓ గొప్ప విశేషం. పెద్దేరు ప్రాజెక్టు కట్ట కింద ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉద్యానవనాలు ఏర్పాటు చేశారు గత ప్రభుత్వం. వాటిని ప్రస్తుతం పట్టించుకొని పర్యాటకులకు పూర్తి స్థాయిలో వినోదాన్ని పంచేందుకు ఉద్యానవనాలు, పిల్లలు ఆడుకునే వస్తువులు, పరికరాలు ఉపయోగంలోకి తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెద్దేరు ప్రాజెక్టులో అర్ధ టీఎంసీ నీరు నిల్వ ఉంటుంది. ఆయకట్టు సుమారు ఐదు వేల ఎకరాలు. కుడి కాలువ, ఎడమ కాలువ రెండు కాలువలలో సాగు విస్తీర్ణం ఐదు వేల ఎకరాలు, సుమారు నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ప్రస్తుతం సాగు అవుతుంది. రెండు కాలువల బాగుచేత మరమ్మతులు, పొడిగింపు పనులు చేపడితే ఐదు వేల ఎకరాలకు పైగానే సాగులోకి వస్తుంది. కరువు పీడిత ప్రాంతమైన తంబళ్లపల్లి, పెద్దమండ్యం మండలాల రైతులకు ఎంతగానో ఈ ప్రాజెక్టు నీరు వ్యవసాయ రంగానికి ఉపయోగపడుతుంది. చెరువులు, కుంటలు నింపుతారు. భూగర్భ జలాలు సమృద్ధిగా ఉంటాయి. తంబళ్లపల్లి, పెద్దమండ్యం, ములకల చెరువు మండలాల పరిధిలో భూగర్భ జలాలు పెరగడానికి పెద్దేరు ప్రాజెక్టు ఎంతగానో ఉపయోగపడుతుంది. పెద్దేరు ప్రాజెక్టు మరో నీరు గాలివీడు సమీపంలోని వెలిగల్లు ప్రాజెక్టుకు చేరుతుంది. పెద్దేరు నది, పెద్దేరు ప్రాజెక్టు చుట్టుపక్కల ప్రాంతం అందాలు చూడతరమా.
సిటీ జాగ్రత్త జారుతుంది బాబా, అక్కడ తిప్పుతుండవు ఏం దొంగ భద్రమా జాగ్రత్త. చూడండి. హలో.